ఆగస్ట్ ఇరవై మూడో తారీఖు శనివారము అమావాస్య, పోలాల అమావాస్య లేదా పోలాంబ వ్రతము అంటారు. ఆ రోజున తప్పకుండా ఎవరికైతే సంతానము లేదో తప్పకుండా ఆ రోజున పోలాంబ వ్రతం అనేటువంటి దాన్ని ఆచరించండి. కంద మొక్కని అమ్మవారిగా పూజించడం వల్ల సంతానము తప్పకుండా కలుగుతుంది. శని అమావాస్య కాబట్టి శని బాధలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, శని మహాదశ అంతర్దశలు నడిచేటువంటి వాళ్ళు, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మేషరాశి, మీనరాశి, కుంభరాశి వాళ్ళకి ఏలినాడు శని దోషం కాబట్టి, మిథున రాశి వాళ్ళకి కంటక శని దోషం కాబట్టి, ధనస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం కాబట్టి, సింహరాశి వాళ్ళకి అష్టమ శని దోషం కాబట్టి తప్పకుండా ఆ రోజున శనికి తైలాభిషేకం చేయించడం కానీ, లేకపోతే నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం కానీ చేయండి. అన్నదానం లాంటివి చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పచ్చు. అమావాస్య శనివారం కాబట్టి సాయంత్రం వేళ లక్ష్మీ పూజ అనేటువంటిది ఇంట్లో లక్ష్మీ గవ్వలతోనూ గోమతి చక్రాలతోనూ పూజించి అమ్మవారికి పచ్చి ఆవు పాలు నైవేద్యంగా పెట్టండి. ధన సమస్యలు కానీ రుణబాధలు కానీ ఉంటే తప్పకుండా తీరిపోతాయి.